చంటి అందరిలో ఇలా అంటూ ఉంటాడు, నేను చేసిన తప్పుకి మీరు ఎటువంటి శిక్ష వేసినా నేను అనుభవిస్తాను అని అయితే చంటి అందరితో అంటూ ఉంటాడు. ఆ మాటకి కేశవ అయితే చంటి కేసి అలా చూస్తూ ఉంటాడు. అవును, మీరే నేను చేసిన తప్పుకి చంచలమ్మ గారు నాకు ఎటువంటి శిక్ష వేసినా నేను దాన్ని తీసుకుంటాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే అందరిలో ఈ చంటి తన భార్య, ఈ చంటి చేసిన పనికి ఈ చంటి తన భార్య నా ఇల్లు, నా ఇంటిలో ఉన్న ఇంటి నుంచి ఈ ఊరి నుంచి శాశ్వతంగా వెలేస్తున్నాను అని చెప్పి అయితే చంచలమ్మ అందరితో అంటూ ఉంటుంది. అలా తీర్పునిచ్చేసరికి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. చంటి కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక కేశవ కూడా చంచలమ్మ తీసుకున్న నిర్ణయానికి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుంది అనితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే అవును వీళ్ళని ఊరి నుంచి వెళ్ళేస్తున్నానని సీరియస్గా చెప్పేసరికి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఎటు ఉన్న వాళ్ళు అటు వెళ్ళిపోయేసరికి సింధూర చంచలమ్మ దగ్గరికి సీరియస్గా వస్తూ ఉంటుంది. చంచలమ్మ గారు అని గట్టిగా కేక వేస్తూ ఉంటుంది. అలా కేక వేసిన సింధూర మాటలకి అందరూ బయటకు వస్తే నేను మాట్లాడాల్సింది మీతో కాదు చంచలమ్మ గారితో అనేది అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి ఏం మాట్లాడతావని కేశవ అడుగుతూ ఉంటాడు. నేను చంచలమ్మ గారితో మాట్లాడుతాను అని చెప్పి చాలా సీరియస్గా సింధూర అయితే చంచలమ్మ గారితో చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి చంచలమ్మ కూడా ఏం ఏం అడగాలనుకుంటుంది అని అయితే చూస్తూ ఉంటుంది. మీరు ఇచ్చిన తీర్పు ఏమైనా న్యాయంగా ఉందా అని చెప్పి అందరిలో అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కేశవ కూడా చూస్తూ ఉంటాడు. ఇక మీరు చేసిన పనికి చాలా చిరాగ్గా ఉంది, మీరు ఇలాంటి తీర్పిస్తారని నేను అస్సలు అనుకోలేదని చెప్పి సింధూర అయితే చంచలమ్మతో చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది.